దెయ్యాలు, భూతాలు, పిశాచాలు, పీడలు, ప్రేతాత్మలు, ఇటువంటి దుష్ట శక్తులు, చెడు గాలులు, ఇలాంటి వాటి ఉనికి మనకి అవి తెలియచేస్తూనే ఉంటాయి. బాగా క్రౌడెడ్గా ఉన్న ఏరియాల్లో కూడా అవి మనల్ని వదలట్లేదు. అలాంటిది నిర్మానుష్య ప్రదేశాల్లో వాటి హవా ఇంకా ఎక్కువగా ఉంటుంది. అలాంటి ఒక చోటు మొగదలపాడు బీచ్, శ్రీకాకుళం జిల్లాలో ఉంది. ఆ మొగదలపాడు బీచ్ ఇప్పుడు పరిస్థితులు అయితే బాగా మారాయి, కానీ ఒక 20 సంవత్సరాల క్రితం చాలా భయంకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటూ ఉండేవి. సెక్యూరిటీ ఉండేది కాదు, ఆడవాళ్ళకు అస్సలు సేఫ్టీ ఉండేది కాదు. ఇట్లా పిక్నిక్లకు వెళ్ళిన వాళ్ళు కూడా సాయంకాలం 3:30 అయ్యేసరికల్లా ప్యాకప్ చెప్పేయాల్సిందే, లేకపోతే కొన్ని ఇబ్బందులు వస్తాయని భయం. దానికి తగ్గట్టుగానే తరచుగా వార్తల్లోకి ఎక్కేటటువంటి ఆ ప్లేస్లోని క్రైమ్, ఇవన్నీ చూసిన తర్వాత ఎవరూ కూడా మొగదలపాడు పిక్నిక్ అనేటప్పటికీ పేరెంట్స్ ఎవరు పంపేవారు కాదు. ఎందుకు ఇంకా మనకు బోల్డ్ అన్ని బీచ్లు ఉండగా అక్కడే దొరికింది ఏంటి, ఇంకో దగ్గరికి వెళ్ళి ఇంకో దగ్గరికి వెళ్ళి అని ఆప్షన్స్ ఇచ్చేవారు అనమాట. అయితే మేము ఒకసారి మొత్తం కాలేజ్ క్లాస్మేట్స్ అందరం కలిసి మొగదలపాడు వెళ్దామని నిర్ణయించుకున్నామండి. ఇంచుమించుగా 22 సంవత్సరాల కిందటి కథ. మొత్తం అందరం కలిసి ఒక 20 మంది అమ్మాయిలు, ప్లస్ బస్సు డ్రైవరు, ఒక బస్సు మాట్లాడుకున్నాం. బస్సు డ్రైవరు, ఒక క్లీనరు, ఒక పని ఆమె, మేము ఒక 22-23 మంది ఉంటాము. అందరం కలిసి మొగదలపాడు బీచ్కి పిక్నిక్ వేసుకున్నాం. అక్కడ మేము ఎదుర్కొన్న భయానక సంఘటన ఎటువంటిది, దానికి ఏం జరిగింది, అసలు అక్కడ నేను చూసింది ఏంటి, అక్కడ మేము ఎదుర్కొన్నది ఏంటి, అందరం కలిసి వెళ్ళిన వాళ్ళం సేఫ్గా తిరిగి రావడానికి చాలామంది మొక్కులు మొక్కుకోవలసిన భారీ పరిస్థితి ఎందుకు ఏర్పడింది, అసలు అక్కడ ఏం జరిగింది తెలుసుకుందాం తప్పకుండా. మీరు కూడా భయపడడానికి సిద్ధంగా ఉన్నారు అనుకుంటున్నాను. ఇంకా let's plunge మొగదలపాడు దెయ్యాల బీచ్.
ఆ బీచ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే సముద్రంలోకి బ్రిడ్జ్ ఉంటుంది, ఉండేది బ్రిడ్జ్ ఉండేది. సముద్రంలోకి అలలు అయిపోయిన అంతవరకు లోపలికి అలలు ముందే ఉంటాయండి, లోపలంతా నిశ్శబ్దంగానే ఉంటుంది సముద్రం, పెద్ద అలలు ఏమీ ఉండవు, ప్రెషర్తో ఉంటుంది. ఆ ఎడ్జ్ వరకు బ్రిడ్జ్ ఉండేదండి లోపలికి. ఆ బ్రిడ్జి ఎందుకు కట్టారనేది నాకైతే ఇప్పుడు తెలియదు, కానీ ఆ బ్రిడ్జి చాలామంది మరణాలకి కారణమైంది. లవర్స్, లవ్ ఫెయిల్ అయిన వాళ్ళు, జంటలుగా ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు, మోసగించబడ్డ యువతులు ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు, అనేక రకాలైనటువంటి అరాచకాలు మహిళల మీద సృష్టించి ఆడపిల్లల్ని అనేక రకాలైన ఇబ్బందులకు గురి చేసి చంపేసి సముద్రంలో విసిరేసిన సందర్భాలు చాలా అక్కడ ఉన్నాయి. అందువల్ల అక్కడ ఈ దెయ్యాలు పిశాచాల గొడవ కొంచెం ఎక్కువగానే ఉంటుందని అప్పుడు అనుకునేవారు. మేము అప్పుడున్న ఏజ్లో, మేము అప్పుడున్న జోష్లో మాకు వాటి మీద పెద్దగా ఇంట్రెస్టు లేదు. తర్వాత పెద్దవాళ్ళ మాట ఇంట్లో అది ఖచ్చితంగా విని తీరాలన్న బుద్ధిమంతనం కూడా అప్పుడు పెద్దగా లేదు. ఒకటి చెప్పి ఒక దగ్గరికి వెళ్ళడం అనేది ఉండేదండి అప్పుడప్పుడు. ఎందుకంటే మేము అనుకున్న చోటుకి పిక్నిక్కి వెళ్తే మాకు ఆనందం, అలా కాకుండా పెద్దవాళ్ళు చెప్పిన చోటుకి వెళ్తే మాకు అదేదో తగ్గిపోయినట్టు ఫీల్ అయ్యేవాళ్ళం మేము. అటువంటి పరిస్థితుల్లో ఒకసారి మొగదల పాడు వెళ్ళాము. ఒక సంవత్సరం మొగదల పాడు వెళ్ళాం. మొగదల పాడు వెళ్ళినప్పుడు చాలా చాలా సరదాగా సముద్రంలో ఆడుకున్నాం. ఆ రోజు మేము వెళ్ళినప్పుడు అది పిక్నిక్ సీజన్ కావడంతో ఆ ఏరియా కూడా కొంచెం ఎక్కువగానే ఉన్నారు, క్రౌడ్ ఎక్కువగానే ఉన్నారు జనాలు. కొన్ని కొన్ని చోట్ల ఆ చెట్ల గుబుర్లలో కొంతమంది మగవారు ప్లేయింగ్ కార్డ్స్ ఆడేవాళ్ళు, తర్వాత బియర్ లాంటివి తీసుకుంటూ ఆడేవాళ్ళు. వైన్ కూడా అక్కడ ఏరులాగా పారుతూ ఉండేది ఆ రోజుల్లో. అంటే దేనికి ఏ అలవాటుకి ఎవ్వరూ విచారించరనమాట. అందుకే అంత క్రైమ్ జరిగేది అక్కడ. అట్లాగా ఏవో ఒకటి తాగుతూ పేకాడుకుంటూ ఉండేవాళ్ళు. అటువంటి విచిత్రమైనటువంటి మనుషులు, తర్వాత ఏమాత్రం కూడా పద్ధతి పాడు లేనటువంటి వ్యసన పరులు, ఇలాంటి కుర్రాళ్లతో కూడినటువంటి ఆ బీచ్ పగలంతా కూడా హడావుడి హడావుడిగా గడిచిపోతుందండి. ఇంకా 3, 3:30 అయ్యేటప్పటికి ఖచ్చితంగా అందరము వెళ్ళిపోవలసిందే. అయితే ఆ బ్రిడ్జికి ఎక్కి వెళ్ళడం కోసం మేము పోటీలు పడుతున్నాం. ఇద్దరిద్దరు వెళ్దాం, కొంచెం ప్రమాదంగా ఉండేదండి అది. ఇద్దరిద్దరు వెళ్దాము, ఇద్దరిద్దరు వెళ్ళి తిరిగి ఆ చివరి దాకా చూసి వచ్చేద్దాం.
అక్కడి నుంచి కాలు జారి పడితే అక్కడ చాలా లోతు ఉండేదండి, ఎవడు కాపాడలేడు. ఎందుకంటే బ్రిడ్జి తాలూకా 4-5 స్తంభాలు నీళ్ళల్లో ఉండేవి. సో that దానివల్ల అంత లోపలికి వెళ్ళి ఆ ఎడ్జ్ వరకు వెళ్ళి అక్కడ కానీ స్లిప్ అయి పడిపోయారంటే ఎవరన్నా చాలా ఇబ్బంది బతకడం. అందువల్ల మాలో మేము చిన్నపిల్లలు కాదు కదా, బాగా ఆలోచించుకుని సగం దాకా వెళ్ళి చూసి వచ్చేద్దాం, అక్కడి నుంచి సముద్రం అంతా కనిపిస్తుంది కాబట్టి అదొక ఇంట్రెస్ట్ అనమాట. చూసి వచ్చేద్దాం అని చెప్పేసి జట్లు జట్లుగా విడిపోయి జట్లు జట్లుగా అందరం వెళ్ళి రావడం, వెళ్ళడం రావడం, వచ్చిన వాళ్ళు లగేజ్కి కాపలా కూర్చోవడం, మరో ఇద్దరు ముగ్గురు వెళ్ళడం, అలా చేస్తున్నామండి. అలా చేసి మొత్తం అందరం వెళ్తున్నాం. ఇంకా అందరికీ ఆఖరి బ్యాచ్ నాది, నేను మరో ఇద్దరు అమ్మాయిలు కలిసి ఎక్కి నడుస్తున్నాం అనమాట. నాకు ఎందుకనో అది వియర్డ్గా అనిపించింది, నచ్చలేదు ఆ ప్రోగ్రామ్. మిగతా వాళ్ళందరూ ఇష్టపడ్డారు కానీ నాకెందుకో నచ్చలేదు. దూరం నుంచి చూస్తున్నాం, బ్రిడ్జ్ మనోహరంగా ఉంది, చూసాము, అయిపోయింది, చాలు కదా, ఇంకా ఎక్కి వెళ్ళి రావాలా, అక్కడికి ఎక్కి ఆ చివరి దాకా వెళ్ళి అక్కడ మనకేమైనా ప్రైజ్ ఇస్తారా ఎందుకు అని అనిపించింది నాకు. ఎందుకో నాకు నచ్చలేదు. కానీ అందరూ ఫ్రెండ్స్ బలవంతం మీద వెళ్ళామండి. అప్పటికి మాకు ఏ పారానార్మల్ యాక్టివిటీకి సంబంధించిన ఏ అనుభవం కానీ ఏమీ లేదు నాకు. నాకు అప్పటికి దెయ్యాలంటే చాలా భయం. అటువంటిది అక్కడికి ఆ బీచ్ హిస్టరీ అంతా తెలుసు మాకు. వెళ్ళాం. ఇంకా లాస్ట్ బ్యాచ్ మేమే కాబట్టి జాగ్రత్తగా ఒకళ్ళ చెయ్యి ఒకళ్ళు పట్టుకొని ఎక్కామండి. ఎక్కిన తర్వాత అది రైలు పట్టాల బ్రిడ్జిలాగా ఒక రకంగా ఉండేది. అది ఫ్రీగా మూవ్ అయ్యే బ్రిడ్జ్ కాదండి. బహుశా బెస్తల కోసం నిర్మించిందేమో అని నేను అనుకుంటున్నాను. నేను ఎప్పుడు దాని గురించి అంతకంటే ఎక్కువ ఆలోచించలేదు. మేము ఆ రోజు ఎదుర్కొన్న సంఘటన నుంచి నేను దాన్ని మర్చిపోవడానికి, జ్ఞాపకాల పొరల్లోంచి చెరిపివేయడానికే నేను ఇష్టపడతాను ఎప్పుడు కూడా. అది అయిపోయిందండి. మీదకి వెళ్ళాము. వెళ్ళి నేను ఫస్ట్ పిల్లర్ వరకు వెళ్ళానండి. ఫస్ట్ పిల్లర్ వరకు వెళ్ళి నేను మరి రాను. మా బ్యాచ్లో సత్యవాణి అని ఒక అమ్మాయి ఉండేది. ఆ సత్యవాణి అన్న అమ్మాయి పేరు ఎందుకు నేను ఇంత క్లియర్గా చెప్తున్నానంటే ఇప్పుడు ఆమె లేదు, ఈ లోకంలోనే లేదు, అందుకు చెప్తున్నాను. సత్యవాణి అని ఒక అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయిని, సత్య నేను మరి రాను, నాకు ఎందుకు భయం వేస్తుంది ఇక్కడికి నడవడానికి, నేను రాను, మీరు ముందుకు వెళ్ళరండి అని అంటే, ఇక్కడ దాకా వచ్చిన తర్వాత భయం ఏంటి రా అని చెప్పేసి నన్ను గుంజుకుంటూ తీసుకెళ్ళిపోయారు వాళ్ళు. అలాగే ఎంతవరకు వెళ్ళామో నాకైతే కాళ్ళు వణుకొచ్చేస్తున్నాయి కొంతసేపటికి భయానికి. అంత ఎత్తుంది అది. ఆ ఎత్తు నుంచి కిందకి చూస్తే బాటిల్ గ్రీన్ కలర్ సముద్రపు నీరు, ఒక రకంగా ఉంది అదంతాను. అలల సౌండు ఇదంతా కూడా భయాన్ని కలిగిస్తున్నారు తప్ప ఆనందాన్ని కలిగించట్లేదు. మన వైజాగ్ ఆర్కే బీచ్ లాగా ఉండదండి అది. చూశాను. చూసిన తర్వాత సత్య నేను మరి రానే, నేను రాను, ప్లీజ్ వెళ్ళిపోదా వెనక్కి అన్నా. అంటే ఎందుకే అలా భయపడతావు, చిన్న పిల్లలాగా బిహేవ్ చేస్తున్నావు, రా రా అని చెప్పేసి తీసుకెళ్ళి ఇంకా లాస్ట్ పిల్లర్ అంటే మాకు ఇంకొక 25-30 అడుగులతో బ్రిడ్జి అయిపోతుందండి. అప్పటికి కిందకి ఇలా చూశాను నేను. కిందకి ఇలా చూస్తే కెరటాలు మరలేవు, అంటే లోపలికి వచ్చాం మేము. అక్కడి నుంచి కానీ కింద పడితే అసలు సున్నంలో ఎముక లేకుండా ఎముకలన్నీ నుజ్జు నుజ్జు అయిపోవడం ఖాయం అన్న ఐడియా వచ్చింది నాకు. దాంతోపాటు ఇక్కడి నుంచి కింద పడితే శవం కూడా దొరకదు, ఇది ఒక ఆలోచన వచ్చింది. దాంతో ప్రాణాల మీద తీపి ఆ వయసులో బాగా ఉంటుంది, ఏ వయసులోనైనా ఉంటుంది, కానీ ఆ వయసులో ఇంకా ఎక్కువ ఉంటుంది, భయం కూడా ఉంటుంది. ఎందుకు లేవే వెళ్ళిపోదాం ఇంక ఇక్కడితో చాలు అని నేను కొంచెం సీరియస్ అయ్యేటప్పటికి మిగతా ఇద్దరు వెనక్కి తిరిగారండి. వెనక్కి తిరగడానికి అదేమీ సిమెంట్ రోడ్ లాగేం ఉండదు. వెనక్కి తిరిగి జాగ్రత్తగా మళ్ళీ ఎక్కడా కాళ్ళు ఇరుక్కుపోకుండా ఆ పట్టీల మీద, అంటే పట్టీల్లాగా ఉండేవన్నమాట, వాటి మీద నడుచుకుంటూ రావాలి. అక్కడి నుంచి ఇలాగా చూస్తున్నాను అనమాట. కిందన అలా చూస్తుంటే బాటిల్ గ్రీన్ వాటరు అంతా కూడా కొంచెం ప్రమాదకరమైన మృత్యు సౌందర్యం అనమాట అంతాను. అదో రకంగా అనిపించింది నాకు. అలా చూస్తున్నాను. చూస్తుంటే ఇద్దరు ఫ్రెండ్స్ ఇద్దరు చేతులు ఇలా పట్టుకున్నామండి. పట్టుకుని ఇలా చూశాను నేను కిందకి. మళ్ళీ నేను చస్తే రానని నిర్ణయించుకున్నాను. కాబట్టి ఇదే లాస్ట్ చూడడం అని ఒకసారి చుట్టూరు చూసేసి ఇలా చూసేటప్పటికి కింద బ్రిడ్జి దగ్గర ఉన్న పిల్లర్ని పట్టుకున్నట్టుగా ఒక చేత్తో అలాగేదో పట్టుకున్నట్టుగా ఒక స్త్రీ ఆకారం కింద నుంచి మీదకి చూస్తూను ఇకిలిస్తూ నవ్వుతోంది. అక్కడ చాలా లోతుగా ఉందండి, చాలా లోతుగా ఉండి తీరుతుంది. అక్కడ కెరటాలు లేవంటే లోతుగా ఉంటుంది. అది డేంజర్ పాయింట్, యాక్చువల్గా సూసైడ్ పాయింట్ లాగా ఉంటుంది అది. అలాంటిది ఆ మనిషి ఏంటంటే ఇలాగ పట్టుకొని పైకి చూస్తుంది. నేను కిందకి చూస్తున్నాను కదా, పైకి చూస్తాను. పైకి చూస్తుంటే ఉబ్బిపోయిన ముఖం. ఇప్పుడు ఒక 4-5 రోజులు నీళ్ళల్లో ఉండిపోతే శవం ఎలా ఉంటుంది, భయంకరంగా ఉంటుంది. అలాగా పురుగులు తినేసినటువంటి మొహం, పురుగులు చేపలు తినేసిన మొహంతోని ఇలా మీదకు చూసి <laughs> అన్నవుతుంది. నాకైతే ఒక్కసారి తూలి ముందుకు పడిపోతానేమో అన్నంత ఊపు వచ్చింది నాకు భయానికి. మరి ఇంక అటువైపు చూడలేదు. ఒక్కసారి చిన్నగా కెవ్వుమని అరుచుకొని ఏమైంది అని అడిగితే, ఏం లేదు కాలు కక కాలు కక కాలు అంటున్నాను. కాలు లేదు గీలు లేదు, దీనికి ఎంత భయం ఏంటి అసలు, వెళ్దాం పదా అని చెప్పేసి ఆ సత్యవాణి అన్న అమ్మాయి నన్ను గట్టిగా పట్టుకుని, నువ్వు అటు ఇటు జరక్కే బాబు, నువ్వు కానీ పడిపోయావంటే నేను మేము ఇప్పుడు మీ అమ్మగారు నాన్నగారు మమ్మల్ని చంపేస్తారు, జాగ్రత్తగా పద జాగ్రత్తగా పద అని నన్ను నడిపించుకుంటూ తీసుకొచ్చారు కిందకి. కిందకు వచ్చిన తర్వాత కూడా నా కాళ్ళు జవజవలు ఆడుతున్నాయి కానీ అడుగులు పడ్డం లేదు, అడుగులు పడ్డం లేదండి. చాలా భయానికి గురయ్యాను నేను, చాలా భయానికి గురయ్యాను. అప్పుడు టైం కూడా 2 గంటలు అవుతుంది మధ్యాహ్నం. ఇంకందరం భోజనం చేయాలి. పిక్నిక్ అంటే తిండే కదండి, వెళ్ళగానే తినడం, తిండికి మొహం వాచిపోయినట్టు అన్నీ మోసుకెళ్తాం.
పిక్నిక్ స్పాట్ చూసుకోగానే అన్నీ తినడం, ఆ తర్వాత ఏదో కొంతసేపు తిరగడం, రావడం, ఆడుకోవడం, మళ్ళీ తినడం. అంటే తిండి ఇంట్లో పెట్టకుండా ఇంట్లో వాళ్ళు హింసిస్తుంటే బయటకు వచ్చి తిన్నట్టు బిహేవ్ చేస్తారు పిక్నిక్కుల్లో. అట్లాగా మేము తినడానికి 2 గంటలు అయింది కదండి, తినాలనుకున్నాం. ఇంకందరం కూర్చొని, ఆ రోజుల్లో పేపర్ ప్లేట్, పేపర్ కల్చర్ తక్కువ, విస్తరాకులు తీసుకున్నాం. విస్తరాకులు తీసుకొని విస్తరాకుల్లో అందరం కూడా ఏమేమి తెచ్చుకున్నామో అవన్నీ కూడా పెట్టుకుని తినుకుంటున్నాం. ఒక రౌండ్గా దుప్పట్లో జంబుఖానాలు లాంటివి వేసుకుని కూర్చున్నాం అనమాట. కూర్చుని అసే పాట పాడవే అన్నారు నన్ను. నేను వాళ్ళకొక మొబైల్ అంటే నడిచే రేడియోలు అడిగాను అనమాట. రాజీ పాట పాడవే అన్నారు. పాట పాడవే అని అంటే నాకు పాట కాదు కదా, నేను ఇంకా ఆ మొహమే నన్ను వెంటాడుతుంది. నేను పాడలేను ఇప్పుడు, నాకు ఏదోలా ఉంది, నేను పాడలేను అంటే, ఏముంది అందరం బాగానే ఉన్నాంగా, ఆడుకున్నాంగా, షటిల్ ఆడుకున్నాంగా, ఇంకేంటి పాడు అని అన్నారు. సరే ఇది పాడదంటే మనం పాడుకుందాం అని అలా పాడుకుంటున్నారు. కొంతసేపు అయ్యేటప్పటికి తింటున్నాను. ఆ తింటూ ఉంటే పాట పాడతావా లేదా, నువ్వు పాటలు పాడతావనే కదా నీతో వచ్చాము, పాడు, అదేదో సినిమా ఉంది కదా ఆ సినిమాలో పాట పాడు అన్నారు. అలాగేదో పాడుకుంటున్నాం. అలా పాటలు పాడుకుంటున్నాం. నేను కొంచెం దెయ్యం భయాన్ని కాస్త మర్చిపోయాను. నేను అక్కడ చూసిన దాన్ని కొంచెం మరుపు వచ్చింది. ఆటలాడుకుంటున్నాం, తినేసాం. తినేసిన తర్వాత అవన్నీ పక్కన పడేసాం. పడేసి అందరం కాళ్ళు చాపుకుని కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నాం. అక్కడ ఎవరు ఆడవాళ్ళు, ఆడపిల్లలు ఆ వయసులో ఒక 22, 23 ఏళ్ల కిందట కల్చరు బరితెగింపు అయితే ఉండేది కాదండి. కబుర్లు చెప్పుకుంటున్నాం, మధ్యలో టేప్ రికార్డర్ పెట్టుకున్నాం, పాటలు వస్తున్నాయి, కబుర్లు చెప్పుకుంటున్నాం. ఎవరి ఎవరికి ఎలాంటి హస్బెండ్ కావాలి అనే విషయం మీద తీవ్రమైన చర్చ సాగుతోంది అక్కడ. మాట్లాడుకుంటున్నాం, మాట్లాడుకుని పాటలు పాడుకుంటున్నాం. నేనేమో ఒసే నేను ఇప్పుడు ఒక పాట పాడతాను వినండి అని చెప్పేసి, నేను వీడని నీడని నేనే కలగా మెదిలే కథ నేనే అంటున్నాను. నేను ఊరికే నవ్వుకుంటున్నాం. నవ్వుకుంటుంటే కాదు నేనే అని నాకు వినిపించింది. వినిపించేసరికి ఒక్కసారి గూస్ బంప్స్ వచ్చాయన్నమాట. వెనులో చలి మొదలైపోయి ఎక్కడి నుంచి వస్తున్నది ఆ మాట అని. నేనేదో పాట వికృతంగా వికారంగా పాడాను. నేను పాడేటప్పటికి సరదాగా అందరం కూడా ఎంజాయ్ చేసుకుంటున్నామండి. ఎంజాయ్ చేసుకుంటున్నప్పుడు కలగా మెదిలే కథ నేనే కథ నేనే అని ఇలా అన్నాను నేను. కథ నేనే నేనే అన్నాను. అనేటప్పటికీ కాదు నేనే అన్నదండి, ఇదే సౌండింగ్. అనేటప్పటికీ నాకు ఒక్కసారి మూడు ఎగిరిపోయింది. ఎగిరిపోయి అప్పటిదాకా నవ్వుతున్న వాళ్ళందరూ వెనక చూస్తున్నాను, వాళ్ళకి వినపడలేదు, నాకే వినబట్టట్టుంది. ఒక్కసారి ఆపేసి మొహం నాది వికృతంగా మారిపోయింది భయమేసి.
మళ్ళీ మర్చిపోయిన భయం మతిలోకి వచ్చిందండి. మతిలోకి వచ్చి వెనక్కి తిరిగి చూశాను. చుట్టూరు చెట్లు, చెట్లలోకి అలా చూశాను, సర్వీ చెట్లు. ఆ సర్వీ చెట్లలోంచి చల్లటి గాలి వస్తుంది. మీకు తెలుసో లేదో, ఎక్స్పీరియన్స్ చేశారో లేదో కానీ, చల్లటి వాతావరణం కానీ సర్వీ చెట్లలోంచి వచ్చే గాలి, సరుగుడు చెట్లు అంటాం కదా, సర్వీ చెట్ల నుంచి వచ్చే గాలి ఈలలు వేసినట్టుగా వచ్చి భయంకరంగా ఉంటుంది. ఆ గాలి ఈలలు వేస్తూ వస్తుంది అని వస్తుంది. సముద్రపు ఒడ్డున అలాగే ఉంటాయి గాలులు. అక్కడ విపరీతమైన ఏమంటారు వాటిని, సర్వీ చెట్లు మోపులు మోపులు ఉంటాయి అక్కడ ఆ ఏరియాలో. దానికి తోడు ఇంకేవో చెట్లు కూడా ఉన్నాయి, జీడి మామిడి చెట్లు కొన్ని ఉన్నాయి, ఏవో ఉన్నాయి. మేము కాస్త పెడగా వేసుకున్నాం, అందరిలోనే వేసుకున్నాం సీటింగ్ కూడా. అక్కడి నుంచి గాలి వస్తుందన్నమాట. గాలి కూడాను ఈల వేసినప్పుడు ఇప్పుడు ఎలాగైతే ఈల వేస్తే వచ్చిందో అలాగా అని వస్తుంది గాలి. ఎవ్వరూ నాకు కనిపించలేదు. ఛ, నా భ్రాంతి అయ్యి ఉంటుంది, ఇందాకటి నుంచి దడుసుకు చస్తున్నాను, ఇంత భయస్థురాలను ఎందుకు రావడం అసలు అనుకున్నా. అనుకుని మళ్ళీని కాస్త కుదురుకుని, ఏమైంది అలా ఆగిపోయావు, బ్యాటరీ అయిపోయిందా అని ఒకళ్ళు, తర్వాత కరెంట్ పోయిందే అని ఒకళ్ళు నవ్వుతున్నారు. నవ్వుతుంటే వాళ్ళు, మా టీం అందరం ఇలా కూర్చున్నాం అండి. కూర్చుంటే మాకు రైట్ సైడు సర్వీ చెట్లు పొదలు పొదల కింద ఉన్నాయి, పోగు పోగు కింద ఉన్నాయన్నమాట, గుంపుగా ఉన్నాయి. ఆ గుంపు దగ్గర నుంచి ఇందాక నేను నీళ్ళల్లో చూసిన ఆకారం నీళ్లు ఓడుతూ నిలబడి మొత్తం అంతా చేపలు తినేసిన శరీరం ఉబ్బిపోయి, నీళ్ళల్లో, ఇందాక చెప్పాను కదా అదే డిస్క్రిప్షన్ అండి, నీళ్ళల్లో నానిపోయిన శవం ఎలా ఉంటుందో అలాగా నానిపోయి మొత్తం జుట్టు కూడా కొరికేసి అలాగంతా అయిపోయిన మనిషి లాంటిది. అలాగ ఇలా చెట్టు ఉంటే సర్వి చెట్టు ఇలా ఇలా ఉంది, మాను ఇలా ఉంది. ఆ మాను పక్క నుంచి ఇలాగనమాట సగం కనబడుతుంది నాకు. ఇలాగొచ్చి <laughs> అంటుంది. నాకైతే ప్రాణాలు ఎగిరిపోయినాయి. ఎవరు ఊహించం కదండి, అక్కడెక్కడో నీళ్ళల్లో కనిపించిందే అసలు చాలా వియర్డ్, చాలా స్కేరీ ఫీలింగ్ అండి. ఇంకా దానికి తోడు ఇంకా చాలదన్నట్టు గంటన్నర తర్వాత మేము మాట్లాడుకుని మాట్లాడుకుని అన్నీ మర్చిపోయి నేను బాగున్నాను అనుకున్న సమయానికి మళ్ళీ ఆ చెట్లలో కనిపించింది. మళ్ళీ ఆ చెట్లలో కనిపించి నా వైపు చూసేటప్పటికి నాకు చెమటలు పట్టేసి అక్కడ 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 అంటున్నాను నేను. అక్కడ అక్కడ అంటే మా ఫ్రెండ్స్ అందరూ ఎక్కడే నీ కలల రాజకుమారుడు ఎక్కడున్నాడు అని అడుగుతున్నారు వాళ్ళు. ఊరకనే మాట్లాడుకుంటున్నాం మేము. అంటే దె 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 దెయ్యం అన్నాను నేను.
అంటే దీనికి దెయ్యం అని దెయ్యం చూసి నత్తొచ్చింది దీనికి అన్నారు. ఆ నత్తొచ్చింది వెనక్కి తిరిగి చూసారు అందరూ, అసలు ఏమీ లేదు అక్కడ. వాళ్ళకి ఎవ్వరికీ కనపడలేదండి. నన్ను హంట్ చేస్తుంది అది. అయిపోయింది. అయిపోయిన తర్వాత నాకు మంచినీళ్ళు ఇచ్చారు, తాగాను. ఎందుకే అలాగా అంటే లేదు, అప్పుడు చెప్పారు డిస్క్రిప్షన్ అంతా, ఇలా ఉంది ఇలా ఉంది ఇలా ఉంది అని. వాళ్ళకి కొంచెం భయం మొహంలో కదిలింది. ఎందుకులే గోల, ఇంకో అరగంటలో బయలుదేరిపోదాంలే, 3 అవుతుంది కదా, ఇంకా అరగంటలో బయలుదేరిపోదాం, ఇంకా దాని గురించి వదిలేసాయి. అసలు ఈ ఏరియాలో ఎంతమంది చచ్చిపోయారో ఎవరికి తెలీదు. అలాంటిది ఇక్కడ ఏమైనా దెయ్యాలు ఉంటే ఉండొచ్చు కాక, ఉంటే కనుక మనకు పట్టుకుంటాయా ఏంటి అన్నది అందులో ఒక అమ్మాయి. అలా మాట్లాడుకుని నాకు ధైర్యం నూరిపోసే ప్రయత్నం చేశారు. చేసిన తర్వాత ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ప్యాకప్ అవుతున్నారు. అంటే మేమే కాదండి, వేరే బ్యాచ్ల్లో ఫ్యామిలీలతో వచ్చిన వాళ్ళు, ఆడవాళ్ళు ఎక్కువ భాగం 4 తర్వాత ఇంకొందరు అక్కడ ప్యాకప్ అవుతున్నారు. మేము కూడా డ్రైవర్ని పిలిచి బండి అంతా నీట్గా పెట్టేసి ఉంచమన్నాము. ఇంకా అరగంటలో మేము కూడా వచ్చేస్తామని చెప్పామన్నమాట. చెప్పిన తర్వాత మిగతా వాళ్ళు కూడా ప్యాక్ చేసుకుంటున్నారు, పిల్లలతో ఉన్న వాళ్ళు ప్యాక్ చేసుకుంటున్నారు. మేము కూడా సామాన్ అంతా సర్దుకుంటే ఇంకొక అరగంట ఉందా మే అని సందా అమ్మాయి, ఆ వాణి అన్న అమ్మాయి, ఇంకొక అరగంట ఉందా మే అని. అంటే నీకు దండం పెడతాను, కావాలంటే ఇంకో వారం వెళ్దాం ఎక్కడికైనా, కానీ ఇప్పుడు మాత్రం ఇక్కడ వద్దే బాబు, వెళ్ళిపోదాం, నాకు ఉండాలనిపించట్లేదు, భయం వేసేస్తున్నది అన్నాను నేను. నువ్వు భయం అంటే నువ్వు దెయ్యాల కథలు మాకు చెప్తావు, నువ్వు భయపడడం ఏంటి, నువ్వెందుకు భయపడుతున్నావు, అసలు నీకు ఏం కనబడుతుంది, ఏది అసలు దమ్ముంటే నాకు కనబడమను అని అన్నది ఆమె. అని అంటే ఏ దమ్ముంటే కనబడమను అని తొడగొట్టి సవాల్ చేస్తే ఏ దెయ్యాలు కాదు మనుషులు కదా ఎవరు రారులే అని మాట్లాడుకుంటూ మేము ప్యాకింగ్లన్నీ చేసుకుంటున్నాం. మిగిలిపోయిన ఫుడ్ మెటీరియల్ అంతా కూడా అక్కడ బెస్తల పిల్లలు వస్తుంటారండి పిక్నిక్ టైంలో, వాళ్ళకన్నీ పంచేసామండి. అన్నీ పంచేసి మేము పట్టుకెళ్ళినవన్నీ ఖాళీ చేసి క్యారేజీలన్నీ ఓ దాంట్లో ఒకటి పెట్టేసి మా టీము అంతా తలా ఒక పని చేసుకుని సర్దేసుకుంటున్నాం. టైము 3:40 3:45 అయిందండి. మేము కావాలనే లేటుగా చేస్తున్నాం పని, పని చేసి వెళ్ళిపోవాలి కదా అని లేటుగా చేస్తున్నాం. సముద్రం ఇలాగా జమ్ జమ్ అని అలలు సౌండ్ నాకు చాలా ఇష్టం. అక్కడ దాకా వెళ్ళి కాళ్ళు తడుపుకుని వచ్చేయాలనుంది, ఈ దెయ్యం పట్టుకుంటుందేమో అని భయం. మళ్ళీ ఇప్పుడు వదిలేస్తే ఎప్పుడు వెళ్తానో తెలియదు, ఇంట్లో వాళ్ళు పంపరు, ఇవన్నీ మైండ్లో తిరుగుతున్నాయి నాకు. వాళ్ళు నన్ను అడిగారు, ఏంటి అలా ఉన్నావు అని అంటే నా మనసులో మాటే సత్య కూడా చెప్పింది. ఏం లేదు కానీ అన్నీ సర్దేశాము, లగేజ్ అంతా డ్రైవర్ వచ్చి పట్టుకెళ్ళిపోయాడు. పట్టుకెళ్ళిపోయిన తర్వాత వస్తే మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు కదా, ఒక్కసారి అందరం కలిసి జాగ్రత్తగా అలల దగ్గర వరకు వెళ్ళి ఒక్కసారి చూసి అలలతోని ఒక్క నిమిషం అలా తిరిగేసి వచ్చేద్దాం, మళ్ళీ మళ్ళీ మనం రాం కదా, నెక్స్ట్ ఇయర్ దాకా రామే, వెళ్దాము అన్నారు. అనంటే వెళ్దామంటే వెళ్దాం అనుకున్నాం. మొత్తం 20 మంది అందరం కలిసి బయలుదేరాం. బయలుదేరి అక్కడికి కూతవేటు దూరంలో ఉంది బీచ్లో నీళ్లు కొడుతున్నాయన్నమాట. అక్కడ దాకా వెళ్ళాం. అక్కడ దాకా వెళ్ళిన తర్వాత ఒక పావు గంట అనుకున్న వాళ్ళం అరగంట తిరిగేసాం అక్కడ. 4:30, 4:35, 4:40 అయిపోయింది. ఇంకక్కడ ఉండడానికి ఎంత మాత్రమూ ఛాన్స్ లేదు. అలాగే నీళ్ళల్లో తిరిగేస్తున్నాం, నీళ్ళల్లో తిరిగేస్తున్నాం. ఇంతవరకు తడిసిపోయాం. ఇంతవరకు నీళ్లు మోకాళ్ళ వరకు నీళ్లు, బట్టలు తడిసిపోయినాయి, డ్రెస్సులు తడిసిపోయినాయి, అందరికీ డ్రెస్సులు తడిసిపోయినాయి. అంతా అయిపోయిన తర్వాత ఇంక వెళ్ళిపోదాం అని చెప్పేసి అందరం టాటాలు చెప్తున్నాం సముద్రానికి అనమాట. టాటాలు చెప్తున్నాం, సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నాం. నాకు ఆ నీళ్ల అడుగున అదే ఫేస్, నీళ్ల అడుగున ఇలా పైకొచ్చిందండి. నీళ్ల అడుగులో నుంచి ఇంతవరకు పైకొచ్చింది. పైకొచ్చి మళ్ళీ అదే మాట అంటుంది. నాకు ఒక్కసారి అది లాగేస్తుందో, పట్టుకెళ్ళిపోతుందో, నన్ను సముద్రంలోకి నెట్టేస్తుందో అన్న ఫీలింగు, భయం అన్నీ ఒకేసారి కలిసిపోయి పెద్దగా కేక పెట్టాను నేను. పెద్దగా కేక పెట్టేసరికి వీళ్ళందరూ ఏమైంది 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 అనేటప్పటికీ ఏమీ లేదు, దెయ్యం నీళ్ళలో ఉంది, దెయ్యం నీళ్ళల్లో ఉంది అంటున్నాను నేను. నీళ్ళల్లో ఉంది అంటే నాకు అసలు ఒంటి మీద తెలివి కూడా లేదు. ఏం దెయ్యం నీళ్ళల్లో ఉంది నీళ్ళల్లో ఉందంటే, ఎహే నీళ్ళల్లో ఉండడం ఏంటో ఉదయం నుంచి ఒకటే గోల, పిక్నిక్ మూడంతా పాడు చేసేసావు నువ్వు, దెయ్యం ఎక్కడుంది, ఎక్కడుంది దెయ్యం అసలు, ఏది దెయ్యం ఉంటే నా దగ్గరికి రమ్మను మనం అని చెప్పి అందులో ఆ సత్య అన్న అమ్మాయి నా దగ్గరికి రమ్మను మనం కావాలంటే, ఏయ్ ఎవరితివే నువ్వు, ఎక్కడున్నావు నువ్వు, రా కావాలంటే అని అమ్మాయి గట్టిగా కెరటాల వైపు చూసి గట్టిగా అడిగింది. అడిగేసి ఏం లేదే నేను నీకన్నీ ఏవో రకరకాలుగా ఇమేజెస్ కనబడుతున్నాయి నీకు, పదా అని చెప్పేసి అక్కడి నుంచి టైం చూసాము, పావుతక్కువ 5 అయిపోయింది. పద పద వెళ్ళిపోదాం అని చెప్పేసి అందరం ఇసుకలో బరువు ఎక్కిపోయి కాళ్ళు చేతులు చెప్పులు అన్నీ బరువు ఎక్కిపోయి ఇంకా నడుచుకుంటూ వచ్చేసామండి. అప్పటికి బీచ్ సగం ఖాళీ అయిపోయింది. అంతవరకు ఉండరు ఎవరును. మేము కూడాను ఇంకా గబగబా ముందుకు నడుస్తున్నాం. అక్కడ గుంపుల్లో, చెట్ల గుంపుల్లో కాస్త వైన్ తాగుతూ పేకాడుకుంటున్న వాళ్ళు మా వైపు చూసి కామెంట్లు చేస్తున్నారు. మేము పట్టించుకోలేదు, వెళ్ళిపోతున్నాం. ఇంచుమించు పరుగులాంటి నడకతో మా బస్సు వైపు వెళ్ళిపోతున్నాం. మేము పరుగులాంటి నడకతో వెళ్ళిపోతున్నాం అండి. బస్సు ఎక్కేసాం. అందరికంటే ముందు నన్ను ఎక్కించారే, నువ్వు మమ్మల్ని తినేస్తున్నావు దిక్కుమాలిన పైన, ముందు నువ్వు ఎక్కని చెప్పి నన్ను బస్సు ఎక్కించారండి. నన్ను బస్సు ఎక్కించారు. అందరం బస్సు ఎక్కాం. బస్సు ఎక్కి కూర్చున్నాం. నేనేమో లాస్ట్ సీట్లో కూర్చున్నాను. లాస్ట్ సీట్లో కూర్చుని ఎవరితోటి మాట్లాడలేదు. ఆ దెయ్యం నాకే ఎందుకు కనిపించింది? లోపలికి వెళ్ళిన తర్వాత చెప్పులు బరువు ఎక్కిపోయి ఇసుకతోటి అన్నీ వదిలేసామండి. వదిలేసి కాళ్ళు దులుపుకొని ఆ సీట్లలో మటం వేసుకుని కూర్చుని పాటలు పాడుకుంటున్నాం. జోరుగా హుషారుగా షికారు పోదమా అని పాడుకుంటూ వెళ్ళిపోతున్నాం మేము. బస్సు తీసాడండి. బస్సు తీసిన తర్వాత కాసేపు స్టార్ట్ అవ్వలేదు, తర్వాత స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత నేను అలా కూర్చుని ఏదో ఆలోచిస్తున్నాను, వాళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు. ఆ ముందర డ్రైవర్ పక్కన ఒక ఇంత బాయినెట్ లాగా ఉంటుంది కదండి లోపల వైపు, దాని మీద ఆకారం కూర్చుని కనిపించింది నాకు. కూర్చుని కనిపించింది. ఎంత బీభత్సంగా కనిపించిందంటే అలా కూర్చొని అలాగా మా వైపు ఒక రకమైన క్రోధంతో ఒక రకమైన ఈర్ష్యతోటి చూస్తున్నట్టుగా ఫీలింగ్ ఉందన్నమాట. చూస్తూ అలా చూస్తుంది. చూస్తుంటే నాకు కొంతసేపు అయిన తర్వాతనే అలా వాలిపోయాను. నాకు భయాన్ని చెప్పటానికి కూడా నాకు అవకాశం లేదు. ఫెయింట్ అయిపోయానండి. ఫెయింట్ అయిపోయిన తర్వాత అందరూ బస్సు ఆపారు. బస్సు ఆపి రోడ్డు ఎక్కేసాం, అప్పటికే చాలా దూరం వచ్చేసాం కూడా. వచ్చేసాం, బస్సు ఆపారు. ఏమైంది ఏమైంది ఏమైందంటే ఏమీ లేదు, బాయినెట్ మీద దెయ్యం కూర్చుందంటే, ఇంకా నీ దెయ్యం నిన్ను వదలలేదా, అసలు ఎవరితే ఆ దెయ్యం అసలు నాకు అర్థం కాదు, ఎందుకు వస్తుంది, నీకు మాత్రం ఎందుకు కనిపిస్తున్నది, మధ్యాహ్నం నుంచి ఇంతమంది అడుగుతున్నాం ఎవరికీ కనిపించలేదు, నీకెందుకు కనిపిస్తున్నది అని ఆ సత్యాన్న, అప్పటికి చీకటి పడిపోయిందండి. చీకటి పడిపోతే ఆ సత్యాన్న అమ్మాయి, ఎందుకు కనిపిస్తుంది నీకు, నీకు తప్ప ఇంకెవరికి కనిపించదేంటి అని చెప్పి ఇలా చూసింది. ఇలా చూసి వెనకతల నిచ్చెన ఉంటుంది కదండి బస్సుకి, లగేజ్ పెట్టడానికి ల్యాడర్ ఉంటుంది కదా, ఆ ల్యాడర్ మీద ల్యాడర్ని పట్టుకుని అది ఆ దెయ్యం అనమాట, ల్యాడర్ని పట్టుకుని ఇలాగ ఊగుతూ ఆ వెనకాతల అద్దంలో నుంచి సత్యకి నువ్వు రా నాతో రా అని అరుస్తుందంట. నా తర్వాత పడిపోయిన వికెట్ ఆ అమ్మాయి. అంతవరకు అంత గట్టిగా మాట్లాడి అంత ధైర్యంగా అందరితోటి చెప్పిన అమ్మాయి ఒక్కసారి నా బ్యాక్ సైడ్ చూసింది. చూసి ల్యాడర్ మీద నువ్వు రా నాతో రా అని అరుస్తుంది. అది అరుస్తుంటే ఆ బస్సు ఆగి ఉంది కాబట్టి ఆమెకు వినిపించింది, హోర్లో అయితే వినపడదు. వెంటనే అమ్మాయి అవునే రాజు చెప్పింది నిజమే, అదిగో దెయ్యం అని చెప్పి దబ్బని పడిపోయింది. ఆ పడిపోవడం పడిపోవడం ఇంకా బస్సులో వాళ్ళు బేజారెత్తిపోయి మొత్తం ఊళ్ళోకి వచ్చేసారండి.